అనుకున్నాం ఇద్దరం. నెంబర్ వన్, అందరూ అంటుంటారు తెలుగు సినిమాలో అందరికి ఈగో ఎక్కువ అండి, ఇద్దరు హీరోలు కలిసి చేయలేరు, అది ఇది సౌత్ ఇండియాలో చేయలేరు. ఎవడు చెప్పాడు? తెలుగు ఇండస్ట్రీలో తెలుగు చేయలేదంటూ ఏమీ లేదు. మేము చేయాలని మాకు తట్టాలంతే. నాకు తట్టింది, మేము చేసాం.
అంతే, నాకు బాగా తట్టింది.
లేదు అంటే నిజంగా మనోజ్ని అడిగిన వెంటనే నేను అనుకున్నాను, క్రిష్ అన్నాడు ఫస్ట్. యాక్చువల్లీ ఒక క్యారెక్టర్ అనుకున్నాను, ఆ క్యారెక్టర్ వరకు నేను ఫస్ట్ క్రిష్ కథ చెప్పిన వెంటనే నేను క్రిష్ వచ్చి ఓకే నేను క్రిష్ చేద్దాం అనుకుంటున్నాం, ఆ కథ అంతా పెట్టండి. క్రిష్ చేసిన క్రిష్ ఈ క్యారెక్టర్ పక్క క్యారెక్టర్ వేయాలంటే చాలా ఇంపార్టెంట్ వ్యక్తి కావాలి క్రిష్, ఎవరు పడితే వాళ్ళు వేయలేరు, ఒక స్టార్ ఇమేజ్ ఉన్న వాళ్ళు మినిమం కావాలి క్రిష్ అంటే ఎవరు వేస్తారు ఎవరు వేస్తారు ఎవరు వేస్తారు అని నేను అనుకున్నా. మనోజ్ని అడుగుదామా అంటే మనోజా చేస్తారంటావా అన్నాడు. అంటే నాకు మనోజ్ పర్సనల్గా బాగా తెలుసు, నేను అడిగి.